Tollywood లో క్రేజీ బ్యూటీగా గుర్తింపు అందుకుంటున్న Sreeleela వరుస సినిమాలతో బిజీగా మారింది. గుంటూరు కారం సినిమాతో మరోసారి అందం, అభినయంతో ప్రేక్షకుల మనసులు గెలుచుకున్న ఈ బ్యూటీ ప్రస్తుతం పలు పెద్ద సినిమాల్లో నటిస్తోంది. ముఖ్యంగా Pawan Kalyan సరసన Ustaad Bhagat Singh చిత్రంలో హీరోయిన్గా నటిస్తోంది. Harish Shankar దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా సెట్స్ నుంచి ఓ స్టన్నింగ్ లుక్ బయటకు వచ్చింది. గన్ పట్టుకున్న Sreeleela ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఓ చేతితో గన్ను పట్టుకుని తన కళ్లతో మైమరపించేలా చూపించగా, ఆమె ముఖానికి పెట్టిన చిన్న బొట్టు సంప్రదాయ సౌందర్యానికి ప్రతిరూపంగా నిలిచింది. అదే సమయంలో గన్లుక్ ఆమెలోని రఫ్ అండ్ ఫైర్ యాంగిల్ను హైలైట్ చేస్తోంది. ఈ ఫోటోను Cinematographer Ayananka Bose క్లిక్ చేయగా నెటిజన్లు ఆమె లుక్పై ఫిదా అవుతున్నారు. కళ్లలోని ఫైర్, హావభావాలు ఈ లుక్కి అదనపు ఆకర్షణను తెచ్చిపెట్టాయి. ఇప్పటి వరకు Sreeleela కనిపించిన పాత్రల్లో ఇది పూర్తిగా డిఫరెంట్గా ఉండబోతుందనే టాక్ వినిపిస్తోంది. గ్లామర్తో పాటు యాక్షన్ డోస్ కూడా పెరగబోతోందని భావిస్తున్నారు. ఇప్పటికే గ్లామర్ పాత్రల్లో మెప్పించిన Sreeleela ఈసారి పవర్ ఫుల్ రోల్తో ఆకట్టుకునేందుకు రెడీ అవుతోంది. Pawan Kalyan సరసన నటించే ఛాన్స్ రావడం ఆమె కెరీర్కి బిగ్ బ్రేక్గా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం షూటింగ్ స్పీడ్గా జరుగుతుండగా ఆమె యాక్టివ్ సోషల్ మీడియా ప్రెజెన్స్ కూడా అభిమానుల్లో క్రేజ్ను మరింత పెంచుతోంది. ఇక Sreeleela వరుస సినిమాలతో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. త్వరలో ఆమె జూనియర్, మాస్ జాతర వంటి సినిమాల్లో కూడా కనిపించబోతోంది. Tollywood తో పాటు బాలీవుడ్ అవకాశాలు కూడా అందుకుంటున్న Sreeleela గ్లామర్తో పాటు పెర్ఫార్మెన్స్ కూడా చూపిస్తూ అగ్ర హీరోయిన్ల జాబితాలో నిలవబోతున్నదనే టాక్ ట్రేడ్ వర్గాల్లో వినిపిస్తోంది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్లో ఆమె పాత్ర ఎలా ఉండబోతుందన్నదానిపై మాత్రం అభిమానుల్లో సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది.